Please subscribe to our YouTube channel. Like and share this video.
మనము నిత్యము గృహములో పూజ చేసేటువంటి విగ్రహము ఎంత చిన్నగా దాని పరిమాణము అంటే సైజు ఉంటే అంత గొప్పది. ఎక్కువ ఉండటము మామూలుగా ఉత్సవాదుల్లో మనం ఇప్పుడు వినాయక చవితి ఈ నవరాత్రాల్లో మండపాలు ఇవన్నీ చాలా నువ్వు అద్భుతం, ఎన్ని అడుగులన్నా పెట్టుకొని ఇష్టము. విశేష ఉత్సవాలయందు ప్రమాణము పరిమాణము ఇంత అని లేదు, నీ ఇష్టము వచ్చినంత పెట్టుకోవచ్చు. అది ఉత్సవము. ఉత్సవ అంటే ఉన్నతమైన యజ్ఞము అన్నారు ఉత్సవం అంటే. కాబట్టి నువ్వు ఆనందముతో ఒక బ్రహ్మాండమైన వేడుకగా చేసుకునేటువంటి పని కాబట్టి అక్కడ నియమము లేదు. కానీ నిరంతరం ఇంట్లో పూజ చేసినప్పుడు ఎంత చిన్నది ఉంటే అంత గొప్పది.
Please subscribe to our YouTube channel. Like and share this video.